Hi అండి అందరికీ. సమ్మర్ వచ్చింది అంటే చాలు మనకు ఎక్కువగా గుర్తొచ్చేవి మ్యాంగోస్, తర్వాత తాటి ముంజలు. అవునండి, మీలో ఎంతమందికి మ్యాంగోస్ అంటే ఇష్టం? కామెంట్ చేయండి. సమ్మర్ స్టార్ట్ కాగానే మ్యాంగోస్ ఎక్కువగానే తినేస్తూ ఉంటాం కదా. ఈసారి సిక్స్ డిఫరెంట్ మ్యాంగో కటింగ్స్ చూపిస్తున్నాను. ఈ సిక్స్ డిఫరెంట్ మ్యాంగోస్లలో ఫస్ట్ మ్యాంగో బెన్సన్, అందరూ చాలా ఇష్టంగా తింటారు. సెకండ్ మ్యాంగో వచ్చేసి కేసరి. ఈ మ్యాంగో టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. థర్డ్ మ్యాంగో వచ్చేసి మల్లిక. మల్లిక కూడా జ్యూసీగా టేస్టీగానే ఉంటుంది. ఫోర్త్ మ్యాంగో వచ్చేసి పెద్ద రసాలు. ఫిఫ్త్ మ్యాంగో వచ్చేసి తోతపూరి. ఈ మ్యాంగోని కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. సిక్స్త్ మ్యాంగో వచ్చేసి బంగినపల్లి. ఈ మ్యాంగో అందరికీ ఎంతో ఇష్టం. ఈ మ్యాంగోస్ అన్నీ మీరు ఎప్పుడైనా తిన్నారా? ఈ మ్యాంగోస్ అన్నీ ఆర్గానిక్ ఫామ్లో పండించినవి. ఇందులో ఏ రకమైన మ్యాంగో అంటే మీ అందరికీ చాలా ఇష్టం? కామెంట్ చేయండి. Please subscribe my channel.